VS99 news కి స్వాగతం. ఓయూలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. హాస్టల్స్ లో కలుషిత ఆహారం అందిస్తున్నారని, కనీస మౌలిక వసతులు కల్పించలేకపోతున్నారని రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. తినే అన్నంలో బ్లేడ్ రావడంతో విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. నాణ్యమైన ఆహారం అందించడం లేదని చెప్పి కనీస మౌలిక వసతులు కూడా అందించకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. నాణ్యమైన ఆహారం అందించాలని, తమ సమస్యను పరిష్కరించాలని అధికారులకు విన్నవించినా పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ సమస్యను పరిష్కరించే వరకు ఆందోళన చేపడతామని విద్యార్థులు హెచ్చరించారు. కనీస సౌకర్యం కల్పించలేని పరిస్థితిలో ఓయూ అధికారులు ఉన్నారని విద్యార్థులు మండిపడ్డారు.
సిగ్గు సిగ్గు తినే అన్నంలో పురుగులా, సిగ్గు సిగ్గు తినే అన్నం నాణ్యత మెయింటైన్ చేయకపోవడమా, సిగ్గు సిగ్గు తినే అన్నంలో బ్లేడులా, సిగ్గు సిగ్గు.
ఏ రోజైనా కావేరి నుంచి మీకు ఏమైనా సమస్య వచ్చిందా సార్? ఫస్ట్ ఇయర్ నుంచి, ఫస్ట్ ఇయర్లో మేము ఎందుకు సమస్య మీద రేజ్ చేయాలి?
అన్న, మీకు నిజంగా మీరు చేయాలని మీరు అనుకుంటున్నారు, కానీ వాళ్ళైతే లూజ్గానే ఉంది.
We want justice! We want justice! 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 అందరికీ నమస్తే, నా పేరు ధ్రువన్. నేను న్యూ గోదావరి హాస్టల్ విద్యార్థిని. ఈరోజు న్యూ గోదావరి హాస్టల్లో తినే అన్నంలో రేజర్ బ్లేడ్ వచ్చిందని చెప్పేసి ఈరోజు విద్యార్థులు కూడా రోడ్ ఎక్కడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, హాస్టల్లో ఏ రోజు చూసినా కూడా ఒకటి క్లీన్లీనెస్ లేదు, ఇంకోటి తినే అన్నంలో నాణ్యత లేదు. ఒకరోజు పురుగులు వస్తాయి, ఒకరోజు గాజు ఒక్కలు వస్తాయి, ఒకరోజు బ్లేడ్లు వస్తాయి. ఈరోజు విద్యార్థులు, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు, పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు అటు ఏదైతే ఈ నాలుగు దిక్కులు చూసుకుంటే అటు మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకోవడానికి వస్తే ఇక్కడ కనీసం నాణ్యత లేని ఈరోజు అన్నం పెట్టి మా యొక్క జీవితాలతో చెలగాటం ఆడుతూ ఉన్న పరిస్థితి. ఈరోజు మెస్సు బిల్లులు చూసుకుంటే 2000 నుంచి 2500 నుంచి 3000 వరకు బిల్లులు వస్తూ ఉన్నాయి. కానీ తినే ఫుడ్లో నాణ్యత చూపిస్తే కేవలం 2000 కూడా పెట్టే అవసరం లేదు వాటికి. అలాంటి నాణ్యత ఫుడ్ పెట్టి ఈరోజు మా యొక్క జీవితాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. ఈరోజు హాస్టల్లో కనీసం నీళ్లు, తాగే నీళ్ళు ఏవైతున్నాయో ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. డాక్టర్లు ఏదైతే చెప్తున్నారో మన యొక్క శరీరంలో 70% నీళ్ళు ఉంటాయని చెప్పేసి ఆ యొక్క నీరు అతి కలుషితంగా ఉన్నది. ఇక్కడ కేవలం తాగే నీరే కాదు, ఫుడ్, తాగే నీరు ఇలా ఏ పరిస్థితులు చూసుకున్నా కూడా ఈరోజు కలుషితంగా ఉన్నాయి. వీటన్నిటిని మార్చాలి. అదేవిధంగా ఈరోజు స్టాఫ్లో చూస్తూ ఉన్నాము, మెస్సుల్లో స్టాఫ్ లేదు, సరిపడా స్టాఫ్ లేదు. వారిని కూడా మార్చాలని ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. ఈరోజు మనం చూస్తున్నాం, ఒకరోజు ఇగో ఈగ వస్తుంది.
ఒకరోజు దోమ బ్రైట్నెస్ వెంటు.
ఒకరోజు పురుగులు, ఒకరోజు బీర్ సీసాలు వస్తాయి, ఒకరోజేమో గాజు ఒక్కలు వస్తాయి. ఇలా ప్రతిరోజు ఏదో ఒకటి చెప్పిన ప్రతిసారి మాట దాటేస్తూ అది చేస్తాం ఇది చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు హాస్టల్ వ్యవస్థను మార్చే విధంగా, ఈరోజు యూనివర్సిటీ యొక్క వ్యవహారాలు చూసే విధంగా ఈరోజు కుమార్ సార్ గారికి లేదు. వారు ఒక వీసీగా వారు స్టేజ్ చేరెక్కినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా వారు నాకు పని అంటూ ఆ పని అంటూ ఈ పని అంటూ తిరుగుతున్నారు. కానీ ఏ రోజు కూడా విద్యార్థుల గోసలు పట్టించుకున్న పాపాన ఈరోజు వారు పోలేదు. వారికి ఒకవేళ ప్రభుత్వం పట్ల అంత చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం యొక్క పని చేసుకోండి తప్పించి ఈ యొక్క యూనివర్సిటీకి వీసీగా బాధ్యతలను రిజైన్ చేసి ప్రభుత్వానికి మీరు యొక్క వీసీగానో లేదంటే వారికి ప్రభుత్వానికి పిఆర్ఓ గానో లేదంటే ఒక ఎంపీ గానో లేదంటే ఒక ఎమ్మెల్యే గానో పనిచేసుకోండి. అంతే తప్పించి విద్యా వ్యవస్థ నాశనం చేసే కుట్రలో భాగంగా మిమ్మల్ని రేవంత్ రెడ్డి గారు పెట్టిరా ఇంకెవరు పెట్టిరో ఇవన్నీ బంద్ చేసుకొని మీరు వారికి కేవలం వారికే అధికారికంగా పనిచేయండి. కానీ మీరు వారి కుట్రలో భాగంగా పేద మధ్యతరగతి విద్యార్థులను ఈ యొక్క ప్రభుత్వ విద్యకు దూరం చేసే ఒక కుట్రలో భాగంగా ఈ యొక్క మధ్యతరగతి విద్యార్థులను ఈ యొక్క ప్రభుత్వ విద్య అందించే ఈ యొక్క నాణ్యతను ఇదంతా కూడా పాడు చేస్తూ ప్రభుత్వ విద్యను తుంగలో తొక్కే ఈ యొక్క కుట్రలో భాగంగా ఇవన్నీ చేస్తూ ఉంటే విద్యార్థులు ఎప్పుడు కూడా సహించరని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ ఏదైతున్నదో ఇది ఉద్యమాల గడ్డ, తెలంగాణ ఉద్యమం సాక్షిగా చెప్తా ఉన్నాము. ఈ యొక్క మీ యొక్క తీరు మారకపోతే మీ యొక్క చీరలు ఉండవు, మీరుండరు. ఈ ఉద్యమాన్ని ఇదే ఇంతకు మించి ఉధృతంగా కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.